టీటీడీ ఈవో నియామకంపై జరిగిన అధ్యక్షుడు హీరో pawan kalyan వ్యాఖ్యలను టీడీపీ నేత రాజం ప్రసాద్ తప్పుపట్టాడు. ఆయన సోమవారం ఇక్కడ మాట్లాడుతూ ఐఏఎస్ అధికారులకు కులాలు మతాలు ఉండవన్నారు. పవన్ కళ్యాణ్కు ఎవరో తప్పుడు సలహాలు ఇస్తున్నారని రాజం ప్రసాద్ అన్నారు. ఆయన ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం సరికాదని హితవు పలికారు. మాట్లాడే ముందు పవన్ స్టడీ చేయాలంటూ రాజం ప్రసాద్ వ్యాఖ్యానించారు. తన వ్యాఖ్యలపై పవన్ పునరాలోచించుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే టీడీపీ నేత వర్ల రామయ్య కూడా పవన్ ట్వీట్పై తీవ్రస్థాయిలో స్పందించారు. ఉత్తరాది దక్షిణాది అని విడదీయడం మంచి పద్ధతి కాదన్నారు. మీడియాలో ప్రచారం కోసం మాట్లాడడం సరికాదని, ఉత్తరాది అధికారులను ఈవోగా నియమించకూడదని, దక్షిణాది అధికారులకే ఈ పదవి అని ఏ చట్టంలో రాయలేదని అన్నారు. మేధావి అయిన pawan kalyan తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని వర్ల రామయ్య అన్నారు. మరోవైపు ఇదే అంశంపై మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ భక్తి భావమున్న ఎవరైనా స్వామివారిని సేవ చేయొచ్చని, ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపట్టడం సరికాదని అన్నారు. సేవ చేసే ఏ వ్యక్తి అయినా ఈవోగా పనిచేసే అర్హత ఉంటుందన్నారు. కానీ ఉత్తరాదికి చెందిన ఐఏఎస్ అధికారి అనిల్ కుమార్ సింఘాల్ను ఏపీ ప్రభుత్వం నియమించిన విషయం తెలిసిందే. దీనిపై pawan kalyan స్పందిస్తూ ఈవో నియామకంపై టీడీపీతో పాటు చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలంటూ ట్వీట్ చేసిన విషయం తెలిసిందే.